మనసిచ్చి చూడు సీరియల్ ద్వారా మంచి గుర్తింపును సంపాదించుకొని అనంతరం బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న నటి కీర్తి. కీర్తి గత ఏడాది వివాహ జీవితంలోకి అడుగుపెట్టినందుకు నిశ్చితార్థం జరుపుకున్న సంగతి తెలిసిందే. కొన్నాళ్లుగా ఈమె విజయ్ కార్తిక్ అనే వ్యక్తితో రిలేషన్లో ఉంది. ఇక అతన్ని వివాహం చేసుకునేందుకు సిద్ధమైంది కూడా. నిశ్చితార్థం జరిగి నెలలు గడుస్తున్నా వివాహం చేసుకోవడం లేదు ఈ జంట. పైగా పెళ్లి చేసుకోకుండానే సహజీవనం చేస్తున్నారు. రీసెంట్గానే తన పెళ్లిపై క్లారిటీ ఇచ్చింది కీర్తి. ఎంగేజ్మెంట్ జరిగాక ఇంత గ్యాప్ ఎందుకు తీసుకున్నారని అందరూ అడుగుతున్నారు. మాకంటూ కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి. పైగా నా దగ్గర డబ్బులు లేవు. కార్తిక్తో నిశ్చితార్థం అయ్యే వరకు నేను డబ్బులు సేవ్ చేయలేదు. సమాజ సేవకు ఖర్చు చేశాను. పేరుకే సీరియల్ హీరోయిన్ని. బిగ్ బాస్ షోకి వెళ్ళినా కూడా డబ్బులు లేవు. ఇప్పుడిప్పుడే సేవింగ్ చేస్తున్నాను. పెళ్ళైన వెంటనే మేమిద్దరం వేసే మొదటి అడుగు మా సొంత ఇల్లే అయి ఉండాలి అని అంటుంది కీర్తి. ఒకే ఇంట్లో ఉంటున్నాం, సహజీవనం చేస్తున్నాం, అందులో తప్పేమీ లేదు. సమాజానికి చెడు ఉద్దేశం ఇస్తున్నట్లు కాదు. మేము చెరో ఇంట్లో ఉండటం వలన ఖర్చు పెరుగుతుంది. ఒకే ఇంట్లో ఉంటూ డబ్బులు సేవ్ చేస్తున్నాం అంతే. నేను షూటింగ్ నుంచి ఇంటికి రాగానే పలకరించే వ్యక్తి ఉంటే బాగుండు అనిపించేది. ఆ బాధ నాకు తెలుసు. విజయ్ కార్తిక్ నాకు డోర్ తీసి welcome చెప్తాడు. అది నాకు చాలా బాగుంటుంది అంటూ చెప్పుకొచ్చింది కీర్తి. అలా పెళ్లి కాకముందే సహజీవనం చేయడానికి మనీ అడ్డొస్తుందని వివరణ ఇచ్చింది కీర్తి. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.